హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. Welcome to our channel. నేను మీ శ్రవంతి అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇప్పుడైతే మనం మధురలో ఇంకో టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇప్పుడైతే మనం సమనహార్ హిల్స్ దగ్గరికి అయితే వచ్చామండి. ఈ టెంపుల్ నేమ్ వచ్చి కరుప్పయ్య స్వామి కోవిల్ అండి. ఈ టెంపుల్ చూసారా ఎంట్రన్స్ ఎంత బాగుందో. ఇగోండి మేము కూడా గుడిలోకి అయితే వచ్చేసాము. గుడిలో వచ్చేసి దర్శనాలు అయితే అవుతున్నాయి. అందరూ దర్శనాలు అయితే చేసుకుంటున్నారు. మేము కూడా గుడి దగ్గరికి అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నామండి. చూసారా ఎలాంటి విగ్రహాలు ఉన్నాయో, చాలా బాగున్నాయండి విగ్రహాలు. గుడి పైన చాలా మంచి మంచి విగ్రహాలు అయితే కట్టారండి. దర్శనం మొత్తం అయ్యాక ఇగోండి బయటకైతే వచ్చామండి. గుడి బయట అయితే చెరువు అయితే ఉందండి. చెరువులో అయితే చేపలు చూడండి, చాలా పెద్ద పెద్ద చేపలు అయితే ఉన్నాయి. చాలా అందంగా ఉన్నాయి ఆ చేపలు, చాలా అయితే చాలా ఉన్నాయి. అలాగే ఇక్కడ ఫుడ్ కూడా వేస్తున్నారండి, మనం కూడా వేయొచ్చండి. బయట అంటే నార్మల్ ప్రసాదము ఫుడ్ అయితే అమ్ముతున్నారండి. నెయ్యిలు గట్ట అమ్ముతున్నారు. అవి తెచ్చి అయితే చాలా మంది అయితే వేస్తున్నారు. వేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్త అండి, చాలా డేంజర్ అండి ఆ చెరువు. అంటే చాలా డౌన్కు ఉంటుందండి. చాలా మంది అయితే జారిపోయి అయితే పడిపోయారండి మేము ఉన్నప్పుడు. కింద చెరువు ఉంది కదండి, పైన అయితే కొండ ఉందండి. కొండ మీదకైతే ఎక్కామండి మేము. మేమైతే కొండ మీద నుండి అయితే ఇగోండి చూస్తున్నాము. మొత్తం మధుర మొత్తం కనిపిస్తుందండి కొండ పైన. అగోండి చెరువు అండి, అదేనండి చెరువు. కొండ అయితే చాలా హైట్లో ఉంటుందండి. చాలా జాగ్రత్తగా అయితే ఎక్కాలి కొండ. ఏమాత్రం కాలు స్లిప్ అయినా డైరెక్ట్ చెరువులో అయితే పడిపోతామండి. కొండ కింద గుడి ఉంటుందండి, గుడి దగ్గర అయితే చెరువు చెరువు ఉంటుంది. ఇక్కడ నుండి చూస్తే మధుర మొత్తం కనిపిస్తుందండి. మేమైతే పైకైతే ఎక్కి చాలాసేపు అయితే కొండ మీద అయితే కూర్చున్నామండి. కొండ మీద కూడా రాయితో విగ్రహాలు అయితే చెక్కి ఉన్నారండి. కొండపైన కూడా విగ్రహాలు అయితే ఉన్నాయి. చాలామంది వచ్చి అయితే అక్కడే ఒక చాలాసేపు అయితే కూర్చొని అయితే ఉన్నారు. మేము కూడా అలానే కూర్చొని ఆ మధురై మొత్తం క్లైమేట్ మొత్తాన్ని చూస్తున్నాము. మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళాలని అయితే వెంటనే కిందకైతే దిగిపోయామండి. ఇప్పుడైతే నెక్స్ట్ అయితే వేరే దగ్గరికి అయితే వెళ్తున్నాము. గుడి అయితే చాలా బాగుందండి. ఎవరైనా మధురై వచ్చేటప్పుడు మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ మేము వెళ్ళేదైతే గాంధీజీ మ్యూజియంకి అయితే వచ్చామండి మేము. ఇగోండి అప్పటికే చాలా టైం అయిపోయిందండి, అంటే ఈవినింగ్ అయిపోయింది. ఏమైనా క్లోజ్ చేసేస్తారేమో అనుకుని అయితే వేగం అయితే వచ్చాము. జస్ట్ ఇప్పుడే అయితే ఇక్కడికైతే వచ్చాము. చూడండి లోన్ అయితే చాలా బాగుంది, మీరు కూడా చూడండి ఒకసారి.
ఫుల్ డే మొత్తం అయితే తిరిగేసాం కదండి. మా పాప అయితే ఫుల్గా డల్ అయిపోయిందండి. అంటే వాటర్ చేంజ్ అయింది, బాగా కోల్డ్ అయితే చేసిందండి, అందువల్ల చాలా డల్ అయిపోయింది. ఇగో మ్యూజియంకి వచ్చాం కదా, ఎంట్రన్స్ చూడండి, చాలా పెద్ద డైనోసార్ అయితే ఉంది. ఇదేనండి ఈ టెంపుల్. ఈ టెంపుల్ మీనాక్షి టెంపుల్ అండి. ఇది కూడా చూడండి ఎంత బాగా చేశారో. ఇది మీనాక్షి టెంపుల్ అండి. అది ఆ టెంపుల్కి అయితే ఫోర్ ఎంట్రన్స్ అయితే ఉంటాయండి. East, west, north, south four అయితే ఉంటాయి. మనం ఏ పక్కైనా వెళ్ళొచ్చు. అక్కడ అడిగి చెప్తే వాళ్ళే పంపిస్తారు. ఇందులో విగ్రహాలు కూడా ఉన్నాయి. నెక్స్ట్ స్నేక్స్, ఎన్ని రకాల స్నేక్స్ ఉన్నాయో ఆ స్నేక్స్ అన్నీ అయితే అందులో ఒక్క స్నేక్సే కాదండి, చాలా ఉన్నాయి ఇందులో మ్యూజియంలో. ఇగోండి చూడండి, ఇగోండి బీచ్లో ఎలా ఉంటుందో మొత్తం బీచ్లో ఏమేమి ఉంటాయి అన్నీ కూడా ఉన్నాయి. అన్ని ఎన్ని ఫిషెస్ ఉన్నాయో అన్నీ కూడా ఇందులో చూపించారు. చాలా బాగా చూపించారు. ఒక బీచ్లో ఎలా ఉంటుందో అలా చూపించారు. బీచ్లో నివసిస్తున్న జీవులు అన్నీ చూపించారు. ఇగోండి మా పాప అయితే అవన్నీ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. తన కోల్డ్ అయితే దెబ్బకైతే ఎగిరిపోయింది, చాలా యాక్టివ్ అయిపోయిందండి. నెక్స్ట్ జంగిల్లో ఏమేమి ఉంటాయో కూడా చూపించారు, బాగా చూపించారు. జంగిల్లో ఏమేమి ఉంటాయో అన్నీ ఒక చిన్న ఫ్రేమ్ లాగా అన్నీ చూపించారు. చాలా బాగుంది మ్యూజియం అయితే. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. లోన్ అయితే ఒక వన్ అవర్ అయితే బాగా పట్టేసిందండి. అన్నీ చూసి అయితే బయటకైతే వచ్చాము. ఇంకా చూడాల్సినవి చాలా ఉన్నాయి. అంటే పిల్లలు ఆడుకునే ఇవి కూడా ఉన్నాయంట, కానీ ఆ రోజు సండే అవడం అవి క్లోజ్ చేస్తారు. మేమైతే మరి అక్కడికైతే వెళ్ళలేదు. ఇగోండి ఇదేనండి గాంధీజీ మ్యూజియం మధురైలో. ఎప్పుడైనా ఎవరైనా వెళ్ళాలనుకుంటే తప్పనిసరిగా వెళ్ళండి, చాలా బాగుంది. ఇంతటితో ఈ బ్లాగ్ సరండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.